68 క్వశ్చన్, 74వ రాజ్యాంగ సవరణకు సంబంధించి క్రింది అంశాలను పరిగణించుము. 74వ రాజ్యాంగ సవరణకు సంబంధించి బీసీడీ కరెక్ట్ అంట. బీసీడీ. వార్డు కమిటీ కూర్పును రాష్ట్ర శాసనసభలు నిర్ణయిస్తారు. రాష్ట్ర శాసనసభలు నిర్ణయిస్తాయి. వీటిని వార్డు కమిటీ కూర్పును రాష్ట్ర శాసనసభలు నిర్ణయిస్తాయి. సి. మెట్రోపాలిటన్ ప్రాంతం 10 లక్షలు అంతకన్నా ఎక్కువ జనాభా కలిగి ఉంటుంది. మున్సిపాలిటీలలో నియామక పద్ధతి ద్వారా కూడా స్థానాలను భర్తీ చేయవచ్చును. ఓకే, 69వ క్వశ్చన్, క్రింది వాక్యాలను గ్రహించుము అన్నాడు. బీసీ మాత్రమే కరెక్ట్ అట. బీసీ. ఈవీఎంలు బ్యాలెట్ పేపర్లలో నోటా ఎంపికపై సుప్రీంకోర్టు ఒక తీర్పు వెలువరించింది. ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్ ఆధారంగా ప్రతికూల ఓటు హక్కుపై భారత సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. 70వ క్వశ్చన్, ఎన్నికల సంఘంచే ఎన్నికలు ప్రకటించినప్పటి నుండి మంత్రులు, ఇతర అధికారులు అని అడిగిండు. వాళ్ళు ఏం చేయాలి? ABC correct. ఎటువంటి విత్తపర గ్రాంట్లు తత్సంబంధిత వాగ్దానాలు ప్రకటించరాదు. ప్రాజెక్టులు లేదా ఎటువంటి పథకాలకు సంబంధించిన శిలా ఫలకాలను వేయరాదు. సి. రోడ్డు నిర్మాణాలకు సంబంధించిన ఎటువంటి వాగ్దానాలు చేయరాదు. అంటే అధికారంలో ఉన్నవాళ్ళు రాజకీయ మీటింగుల్లో అన్నీ చెప్తారు, కానీ అధికారంలో ఉన్నవాళ్ళు అధికారిక పరంగా అలాంటి ప్రకటనలు చేయరాదు. 71వ క్వశ్చన్ ఏమంటుండు? జిల్లా ప్రణాళికా కమిటీని ప్రజాస్వామ్యబద్ధం చేయడానికి ఎంతమంది సభ్యులను జిల్లా స్థాయిలో పంచాయతీ నుండి మున్సిపాలిటీ నుండి ఎన్నిక చేయవలసి ఉంటుందంటే 3/4 వంతు. వీడియో స్పీడ్ అనిపిస్తున్నప్పుడు నేను చాలా స్లోగా చెప్తున్నా, వీడియో స్పీడ్ అనిపించినప్పుడు అక్కడ స్టాప్ చేసుకొని ఆ క్వశ్చన్ చూసుకొని ఆన్సర్ చూసుకోండి. 72వ క్వశ్చన్, ఈ క్రింది ప్రతిపాదనల్లో మున్సిపాలిటీల రద్దుకు సంబంధించిన విషయాలను పరిగణించుము. ఏ మాత్రమే కరెక్ట్ ఆన్సర్ అంట. మున్సిపాలిటీని రద్దు చేసే ముందు ఆ మున్సిపాలిటీ వాదనలు వినడానికి తగినంత సమయాన్ని ఇవ్వవలసి ఉంటుంది. ఈ రౌండప్ చేసినవి ఫైనల్కి ఇచ్చిన తర్వాత రౌండప్ చేసిన ఆన్సర్స్ ఇవి చూసుకోండి.
73వ క్వశ్చన్, రాజ్యాంగం 12వ షెడ్యూల్లో పొందుపరిచిన ప్రకారం మున్సిపల్ కార్పొరేషన్ల విధులు ABC మాత్రమే. మురికివాడలను మెరుగుపరిచి వాటి స్థాయిని పెంచడం, రోడ్లు మరియు వంతెనలు నిర్మించడం, పట్టణ పేదరిక నిర్మూలన, ఇవన్నీ కూడా 12వ షెడ్యూల్లో పొందుపరిచారు. 74వ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని 11వ షెడ్యూల్ ప్రకారం పంచాయతీలకు కేటాయించబడిన విధులు ఏమిటి? పంచాయతీలకు ABC మాత్రమే. అవేంటి? చిన్న తరహా పరిశ్రమలు, ఆహార తయారీ పరిశ్రమలు, గ్రంథాలయాలు, సి పశువుల కొట్టాలు, జంతువుల పట్ల క్రూరత్వ నివారణ కూడా ఎవరికి ఇచ్చింది? గ్రామ పంచాయతీలకు కేటాయించింది. 75వ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ఏ రాజ్యాంగ సవరణ భారత రాజ్యాంగంలోని ప్రకరణ 3కు సవరణ చేసింది? ఏ రాజ్యాంగ సవరణ? 32వ సవరణ. 76వ క్వశ్చన్, కింద పేర్కొన్న విషయాలలో మార్పులకై చేసే రాజ్యాంగ సవరణలకు రాష్ట్ర శాసనసభల ఆమోదం అవసరమైన వాటిని గుర్తించుము. ఏంటి అంట? CD మాత్రమే ఆన్సర్. భాగము 9లోని మొదటి 1వ అధ్యాయము, 7వ షెడ్యూల్లోని ఏ జాబితా అయినా రాజ్యాంగ సవరణలకు రాష్ట్ర శాసనసభల ఆమోదం అవసరమట. భాగం ఇది 9వ భాగంలోని 11వ భాగంలోని 1వ అధ్యాయము, 7వ షెడ్యూల్లోని ఏ జాబితా అయినా రాష్ట్ర ఆమోదం తప్పనిసరి ఉండాలి. 77వ క్వశ్చన్, ఈ క్రింద ఇవ్వబడిన భారతదేశంలోని ఏ రాష్ట్రాలకు రాజ్యాంగం 73వ సవరణ చట్టం 1992 వర్తించదు? ఏ రాష్ట్రాలకు వర్తించదు? నాగాల్యాండ్, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయకు వర్తించదు. 78వ క్వశ్చన్, కింద తెలిపిన సమాఖ్య పద్ధతిపై ప్రభావం చూపే రాజ్యాంగ సవరణ నియమాల వరుసను క్రమపద్ధతిలో ఏర్పాటు చేయండి. ABCD వరుస క్రమం అంట. పార్లమెంటులోని ఏ సభలో అయినా బిల్లును ప్రవేశపెట్టవచ్చు. ఎగువ సభ అయినా దిగువ సభ అయినా ఏ సభలోనైనా బిల్లును ప్రవేశపెట్టవచ్చు. కనీసం సగం రాష్ట్రాల శాసనసభలు తమ ఆమోదాన్ని తెలపాలి. రాష్ట్రపతి ఆమోదం జరగాలి. ఉభయ సభల సమావేశాలలో 2/3 వంతు సభ్యులు హాజరై ఓటింగ్లో పాల్గొని మొత్తం సభ్యుల సంఖ్యలో 50% మెజారిటీతో ఆమోదం పొందాలి.
ఈ క్రింద పేర్కొన్న ఎన్నో క్వశ్చన్ ఇది? 79వ క్వశ్చన్. ఈ కింద పేర్కొన్న రాజ్యాంగ సవరణ చట్టాలను వాటి లక్ష్యాలతో జతపరచుము. A1 మొదటి సవరణ చట్టం 1951 దేనికి సంబంధించింది? భారత్ పాకిస్తాన్ల మధ్య సరిహద్దు సమస్యల పరిష్కారం కోసం. బి 9వ సవరణ చట్టం 1960 జమీందారీ చట్టాల రద్దుకు రాజ్యాంగ సమ్మతి. 52వ సవరణ చట్టం 1985 భారత్ బంగ్లాదేశ్ల మధ్య కొన్ని